Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం దరిద్రం పోయి ధనవంతులు కావాలి అంటే బుధవారం చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. చాలామంది ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా సంపాదించిన డబ్బు నిల్వకపోగా దరిద్రం వచ్చి పడుతుంది. అయితే అలా దరిద్రంతో బాధపడుతున్న వారు బుధవారం రోజున ఏ పని చేస్తే దరిద్రం తొలగిపోయి ధనవంతులు అవుతారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం ప్రతిరోజు ఒక్కో దేవుడికి కేటాయించి మరీ పూజలు చేస్తారు. సోమవారం శివుడికి, మంగళవారం హనుమంతుడికి, బుధవారం గణపతికి, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్య భగవానునికి పూజలు చేస్తారు. అయితే బుధవారం రోజు గణపతికి పూజ చేయడం వల్ల కొంతమేర ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు అని చెబుతున్నారు. వాస్తు దోషాల వల్ల కొన్నిసార్లు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఇటువంటి సమయంలో ఇంటి వెలుపల, ఇంటి లోపల గణపతి విగ్రహాలను పెట్టడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఆ గణపతి విగ్రహాలను రెండింటిని ఒకదానికొకటి వెనక భాగం కలిసి ఉండేలా ముఖద్వారం దగ్గర ఏర్పాటు చేస్తే వాస్తు దోషాలు తొలగిపోయి మేలు జరుగుతుంది అని చెబుతారు. ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి బుధవారం రోజున 21 లేదా 42 జాపత్రి ఆకులతో గణపతికి పూజ చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని, డబ్బు వస్తుందని చెబుతున్నారు. అంతేకాదు, బుధవారం రోజున ఆవుకు పచ్చి గడ్డి మేతగా వేయడం వల్ల జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతున్నారు. అనుకున్న పనుల్లో పురోగతి సాధించి ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు అని చెబుతున్నారు. ఆర్థిక సమస్యల వల్ల చాలా అప్పులు చేసి తిరిగి చేసిన అప్పులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్న వారు బుధవారం రోజున పెసర్లను ఉడికించి అందులో కాస్త పంచదార, నెయ్యి వేసి ఆవులకు తినిపిస్తే మంచి జరుగుతుందని, ఇలా క్రమం తప్పకుండా 5 నుండి 7 వారాల పాటు చేయడం వల్ల అప్పుల నుండి విముక్తి లభిస్తుంది అని, ఆర్థిక కష్టాలు తొలగిపోయి ధనవంతులు అవుతారు అని చెబుతున్నారు. ఈ వీడియోలో మనం దరిద్రం పోయి ధనవంతులు కావాలి అంటే బుధవారం చేయవలసిన పనుల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.